జాయిన్ అయినారు. ఎందుకంటే నేను గోరంట్లలో స్కూల్ కార్మెంట్లో జాయిన్ చేశాను, కానీ అక్కడ ప్రైవేట్ స్కూల్స్కి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి చాలా తేడా ఉంది. ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు వీళ్ళ మాదిరి ఎగ్జామ్స్ రాసి ఎంతో కష్టం పడి, ఇంత కష్టం పడి కొన్ని సమస్యలు ఫేస్ చేసి వీళ్ళు ఒడిదుడుకులు ఫేస్ చేసి వీళ్ళు ఈ పొజిషన్కి వచ్చింటారు. కాబట్టి వీళ్ళకి కష్ట నష్టాలు తెలిసింటాయి. కాబట్టి ఇలాంటి స్కూల్స్లో పిల్లలు జాయిన్ చేయడం ద్వారా ఏమంటే పిల్లలకి కష్టము నష్టము తెలుస్తుంది. చాలా వరకు ఈ స్కూల్లో నేను వినడం ఏమంటే పిల్లలు కొంతమంది మేడం వీళ్ళు మేడం హోంవర్క్ ఇచ్చేస్తారు, వెళ్ళిపోతున్నారు, ఏదో దాంట్లో పెడుతున్నారు టీవీలో అని చెప్తున్నారు. కానీ నేను వచ్చి ఇక్కడ గమనించడం ఏమంటే మేడం వాళ్ళు టీచర్స్ అలా వదలడం లేదు, పిల్లలే మేడం వాళ్ళు వదిలేస్తున్నారు. అంటే పిల్లలకే టీచర్స్ భయపడాల్సిన పొజిషన్ వచ్చింది. అంటే పిల్లలకి ఎందుకు భయపడుతున్నారు మీకు అర్థమవుతుందంటే పేరెంట్స్ భయపడుతున్నారు. మీరు ఆ పిల్లల్ని అతి గారాబం చేయడం వల్ల, ఎంత చిన్న పిల్లోడు 6 ఇయర్స్ మీకు 11 ఇయర్స్ వచ్చినట్టు మా అబ్బాయి పెద్ద అబ్బాయి అయిపోయినాడు, మా అబ్బాయి ఇంకన్నీ తెలిసినాయి అనేసి మీరు ఒక బాధ్యత అనేది ఆ పిల్లలకి ఇస్తున్నారు. ఆ బాధ్యతను వాళ్ళు ఏం చేసుకున్నారంటే ఫ్రీడమ్ తీసుకున్నారు. ఆ ఫ్రీడమ్ ద్వారా అనేక సమస్యలు ఒడిదుడుకులకి ఎదురవుతున్నారు పిల్లలు. నేను చూస్తున్నా చాలా చోట్ల కొన్ని కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, కొన్ని స్కూల్స్ పిల్లలు కావచ్చు, డాబాల్లో ఉంటున్నారు స్కూల్స్ ఎగ్గొట్టి. ప్రతి చోట మేము గమనిస్తున్నాం స్టూడెంట్స్ ఎక్కడున్నారంటే జల్లెడ పడుతున్నాం ప్రతి స్కూల్స్లో ఎలా చదువుతున్నారని. ఈ స్కూల్కి ఉన్నంత ఇది ఏ స్కూల్లోనూ నాకు అనిపించలేదు.
ఆ అక్కది ఇది ఫోను. ఫోటో ఎత్తని ఇచ్చిపోయింది ఆమె ఫోను.
ఇంకా నా పక్కన ఆ స్కూల్ కావచ్చు, ఇది కావచ్చు, ఏ స్కూల్లోనూ ఇంత ఇంటెలిజెంట్గా టీచర్ చెప్పడం అనేది నేనైతే వినలేదు ఇక్కడ.
నాది కాదు, ఆయమ్మది.
చాలా బాగా చెప్తున్నారు, ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంది, అన్ని విధాలా అనుకూలిస్తున్నారు.
ఫోటో ఎత్తక్క అని ఇచ్చిపోయింది.
కానీ మన పిల్లలు సరిగ్గా లేరు. ఇక్కడ మేడం హోంవర్క్ అడిగితే ఇంట్లో పెట్టేసినారు. ఈవెన్ మా అబ్బాయి కూడా అలా చేశారు చాలా స్కూల్స్.
మనకే వాళ్ళకి ఇట్లాంటివి.
నేను దీనికి వచ్చి పర్సనల్గా మేడం వాళ్ళు ఫోన్ చేస్తే ఒకసారి మేడం వాళ్ళు ఏదో చేస్తారనుకున్నాను నేను, కానీ పర్సనల్గా వచ్చి చెప్తే పిల్లలది చాలా తప్పు ఉంది. ఇక్కడ బుక్స్ పెట్టినామని చెప్పేసి ఇంట్లో చెప్పడం, ఇంట్లో బుక్స్ పెట్టినామని ఇక్కడ చెప్పడం, వాళ్ళని డబుల్ రోల్ గేమ్ ఆడుతున్నారు అనమాట. ఇంకొకటి ఏమంటే మనము పిల్లల మీద ఫోకస్ పెట్టట్లేదు. పొద్దున్నే కూలి పని చేసుకుని మన సమస్యలతోటి మనం వెళ్ళిపోతాం. నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు, పొద్దున్నే పోతాం, సాయంత్రం వస్తాం. ఏమన్నంటే మేడం మీరేమి చూసుకోవాలంటే వాళ్ళు ఏం చూసుకుంటారు చెప్పండి. ఎక్కడ కొడితే ఇప్పుడు మీరు బాగుంటారు, ఇంకొకరు బాగుంటారు. ఆ పేరెంట్స్ ఎవరైనా కానీ ఇంకో పేరెంట్ ఎవరంటే గొడవలకు వస్తారు, వాళ్ళకి అదంతా అవసరమా చెప్పండి. ఇలా చేయడం వల్ల పిల్లలు మధ్యలో డబల్ గేమ్ ఆడుకుంటూ ఇక్కడ మేడం వాళ్ళకి భయపెడుతున్నారు, అక్కడ మీకే చెప్తున్నారు. అందుకని చెప్పేసి పొద్దున్నే మీరు వెళ్ళేటప్పుడు స్కూల్కి వదిలేస్తారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు ఒకసారి మేడం వాళ్ళు ఫోన్ చేయండి. చూడు పిల్లలు చూడండి బ్లాక్ లిస్ట్లో పెడుతున్నారంట నెంబర్. అంటే సార్ వాళ్ళు చెప్తుంటే నేనే భయపడుతున్నాను. స్టూడెంట్స్ వచ్చి ఒక టీచర్ని చంపినాడంటే ఇప్పుడు మా టీచర్స్ ఎక్కడ కనపడిస్తే మేము ఎంత స్టడీ అయిపోతామని అంత.